నిన్న ఇడమడక దగ్గర జరిగిన సంఘటన గురించి నిన్న kadapa ప్రెస్ మీట్ లో సమతం రాము గారు కొన్ని అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశాడు. ఈయన మాట్లాడిన విధానం చూస్తే అతను ఒక పార్టీకి ఒత్తాసుగా పలికి కులాన్ని మైదుకూరులో ప్రశాంతంగా ఉంటున్న బలిజ సామాజిక వర్గం కానీ యాదవ సామాజిక వర్గం కానీ కలిసి ఉన్న వారిని చీల్చి వీళ్ళ మధ్య విభేదాలు పెట్టడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇడమడకలో జరిగిన సంఘటన ఒకవేళ తప్పు ఒప్పులు ఉంటే అధికారులపై చర్య తీసుకోవడానికి ఆయన ఏదైనా మాట్లాడాలా? అధికారులపై మాట్లాడుకోకుండా దాన్ని సుధాకర్ యాదవ్ గారు చూపించారు, సుధాకర్ యాదవ్ గారు యాదవ్ గారులకే చేస్తున్నారు, బలిజోలకు చేయడం లేదంటారు. బలిజోలకు చేయకుండా ఉంటే ఈ రోజు సుధాకర్ యాదవ్ గారి తర్వాత ఎంతో విలువైన పోస్టు బీసీలకు యాదవ సామాజిక వర్గానికి పోయే మార్కెట్ యార్డ్ పోస్టును నాకు ఇచ్చారు. నేనే సామాజిక వర్గ వ్యక్తిని, మరి బీసీలో పోయే పోస్టును తీసేసి బలిజ సామాజిక వర్గానికి ఇచ్చిందంటే ఆ మాత్రం అర్థం లేదా రాము గారు? మీకు ఎక్కడో జరిగిన సంఘటన, ముదిరెడ్డిపల్లిలో ఎప్పుడో జరిగిన సంఘటనను తీసుకొచ్చి అది ఎప్పుడో మా చిన్నప్పుడు జరిగింది, అది దేనికి జరిగిందో ఎవరికి కూడా తెలియదు. నువ్వు ఈ రోజు తెచ్చి దాని కుల మతాల మధ్య పెట్టడము నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. నీకు అంత కులం మీద అభిమానం ఉంటే ఇదే ఇడమడకలో వాళ్ళు జనసేన పార్టీకి చేయకుండా జనసేన పార్టీకి మద్దతు తెలిపిన కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలపకుండా మరి వైకాపాకి ఎలా చేశారు? మీరేం చేస్తున్నారు ఆ రోజు? నిన్న మీరు పరామర్శించే వచ్చేదానికి అప్పుడు కూడా నువ్వు వైకాపా లీడర్లతో వచ్చావు. నువ్వు కులానికి వ్యక్తి ఉన్నప్పుడు కులం తరపున కుల సంఘాలు పిలుచుకొని నువ్వు రావాలా? నువ్వు పార్టీని పిలుచుకొని ఎట్లా వచ్చినావు? ఎమ్మెల్యేను జిల్లా అధ్యక్షులు పిలుచుకొని రావాల్సిన అవసరం నీకేమొచ్చింది? నువ్వు ఒక పార్టీకి ఒత్తాసు పలుకుతున్నావు, నువ్వు వైకాపాకు చెందిన వ్యక్తివి. నీ మాటలు, నీ మోసపూరిత మాటలు ఇక్కడ ఎవరు నమ్మరు. నువ్వు జాగ్రత్తగా మాట్లాడు, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. కులం గురించి కాపాడడానికి మైదుకూరులో బలిజోలు బతికుండారు. మాకేం జరిగినా మేము ప్రొడక్షన్ చేసుకోవడానికి మేము ఉన్నాం. మీరు ఎక్కడికో వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్నదమ్ముల మాదిరి మెలిగే వారి మధ్య మేము రెడ్లను కానీ సాయిబులను కానీ బలిజోలను కానీ యాదవులు కానీ అందరం అన్నదమ్ముల మాదిరి ఉన్నాం. నువ్వు ఇక్కడికి వచ్చి నీ స్వలాభం కోసం, నువ్వు జగన్ దగ్గర మెప్పు పొందేదానికోసము నువ్వు ఇలాంటి ప్రగల్భాలు ప్రేలాపనలు పలికితే మాత్రము ఈసారి నీకు క్షమించరాని గుణపాఠం తెలియజెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.